ఓం శాంతి. ఈరోజు 22వ రోజు. నేను సాక్షాత్కార మూర్తిని. మహావాక్యము: నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపం యొక్క సాక్షాత్కారం అవుతుంది. గొడవలు జరిగినప్పుడు సాకార శరీరంతో ఏమీ చేయలేము. అలాంటి సమయంలో ఈ సేవతోటే ప్రభావం పడుతుంది. స్వమానము: నేను అవ్యక్త వతన్వాసి ఫరిస్తాను. నిమిత్తంగా సేవ కొరకు ఈ భూమిపైకి అవతరించాను.
फरिश्तों का देख लो अनोखा ये संसार, निर्विकार ये परम धाम है प्रकाश पारावार। फरिश्तों का देख लो अनोखा ये संसार, निर्विकार ये परम धाम है प्रकाश पारावार। फरिश्तों का देख लो। एकता के साज पर संगीत गूंजे शांति का, मिले मन से तार मन के राग हो आनंद का।
एकता के साज पर संगीत गूंजे शांति का, मिले मन से तार मन के राग हो आनंद का। आत्मा का हंस गाए मिलन के ही गीत, भावना के ताल पर नर्तन करे नित प्रीत, नर्तन करे नित प्रीत। सद्विचारों की सदा गूंजे यहाँ झनकार, निर्विकार ये परम धाम है प्रकाश पारावार। फरिश्तों का देख लो। जगमगाते हैं जो तारे ज्योति बिंदु हैं आत्मा, ज्ञान की गंगा बहाता है पिता परमात्मा। जगमगाते हैं जो तारे ज्योति बिंदु हैं आत्मा, ज्ञान की गंगा बहाता है पिता परमात्मा। निराकार ये दिव्य लोक है सुखों का आगार, चिरस्थाई है यहाँ सद्भावना और प्यार, सद्भावना और प्यार। झूमती हर पल यहाँ सदा ये मस्त बहार, निर्विकार ये परम धाम है प्रकाश पारावार। फरिश्तों का देख लो अनोखा ये संसार, निर्विकार ये परम धाम है प्रकाश पारावार। फरिश्तों का देख लो।
యోగాభ్యాసము. ఆబు భూమి ధన్యమైనది. ఇక్కడ ఎక్కడంటే అక్కడ ఫరిస్తాలు తిరుగుతున్నాయి. ఎటు దృష్టి పడినా అటు ఫరిస్తాలే తిరుగుతూ కనబడుతుంది. ఫరిస్తాల ప్రపంచంలా ఉంది.
ఫరిస్తాలన్నీ ఈ భూమిపై దిగి వచ్చాయి అన్నట్లు ఎంతో అద్భుతమైన దృశ్యము. ఈ దృశ్యాన్ని నిరంతరం చూస్తూ ఉండాలి అనిపిస్తుంది. ఇక్కడ అక్కడ ఫరిస్తాలు మనుష్యాత్మలపై తన నిస్వార్థ స్నేహము, నిశ్చలమైన ప్రేమ, దివ్యమైన ఆత్మిక దృష్టి వేస్తూ మనుష్యాత్మలకు పరమ సుఖము, శాంతి, సంతోషం యొక్క అనుభవం చేపిస్తున్నాయి. ఎలాంటి సంస్కారం కలిగిన ఆత్మలైనా ఈ ఫరిస్తాల దృష్టి పడడంతో అపారమైన సంతోషం యొక్క అనుభవం చేస్తున్నారు. దుఃఖము, చింత, పరేషాన్లో ఉన్న ఆత్మలు తమ దుఃఖము, బాధను మరిచి ఫరిస్తాలను చూస్తూ ఉన్నారు. వారి దృష్టి ఈ ఫరిస్తాలపై స్థిరమైంది. ఆ ఫరిస్తాలలో తమ ఇష్టదేవి దేవతలను సాక్షాత్కారం చేసుకుంటున్నారు. సాధారణమైన ఆత్మలు కూడా దివ్య స్వరూపాన్ని చూసి దేహాభిమానాన్ని మర్చిపోతున్నారు. వారు సహజంగానే లైటు స్వరూపంలో స్థిరమవుతున్నారు. ఫరిస్తాల శక్తిశాలి లైటు మైటు స్వరూపం యొక్క స్థితి సహజంగానే ఆత్మలకు అవ్యక్త స్వరూపం యొక్క అనుభవం చేపిస్తున్నాయి.
ఆత్మలు ఫరిస్తా స్వరూపం ద్వారా వారి వాస్తవిక ఇల్లు పరంధామము, శాంతిధామము, నిర్వాణధామము యొక్క మార్గాన్ని స్పష్టంగా చూస్తున్నారు. వారు పరమాత్మ యొక్క అనుభవం చేస్తున్నారు. వారు ఈ కిరణాలను పొంది ముక్తిని పొందుతున్నారు. ఓం శాంతి.